మా ఎంపీడబ్ల్యూ వర్కర్స్కు
Something is wrong with the tap. సరే, ఈ పార్ట్ని అంత క్లీన్గా పెట్టి, my request ఇక్కడ చెట్లు పెట్టేసేయండి. ఫ్లవరింగ్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. మలబార్ ఎంత ఎక్స్టెంట్ ఎంత ఉంటుంది చెరువుది రాజేష్? ఐడియా లేదా?
Seven hundred acres, seventy acres ఉంటుంది.
సెవెన్ హండ్రెడ్ అంటే సెవెంటీ.
సెవెంటీ ఎకర్స్
సందేశాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నాం మేడం. ఈ కార్యక్రమాన్ని ఛాలెంజ్గా తీసుకొని మీరు చెప్పిన ఆదేశాలు రిజిస్టర్లో ఎవరెవరు వచ్చిండ్రు, అదేవిధంగా ఎవరెవరు హాజరై మేము అన్ని కూడా ఈ సెవెన్ డేస్ ఏవైతే కార్యక్రమం గ్రామ గ్రామానికి స్పెషల్ ఆఫీసర్గా మన డి సందర్శన గ్రామ పంచాయతీ కార్యాలయంలో వర్షపు నీటి ఇంకుడు గుంట ఏర్పాటు చాలా సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది మేడం. ఈరోజు కూడా గ్రామానికి స్పెషల్ ఆఫీసర్గా మన డి సందర్శన గ్రామ పంచాయతీ కార్యాలయంలో వర్షపు నీటి ఇంకుడు గుంట ఏర్పాటు చాలా సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది మేడం. ఈరోజు కూడా ఆరో తారీఖు ఆశా అవగాహన కల్పించడం, మహిళా యువజన సంఘాల ప్రతినిధులు, ఇతర
ఉద్యమం లాగా తీసుకొని వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మనం ఇంకా వచ్చే ఇంకా ముప్పై యాభై సంవత్సరాల ఫ్యూచర్గా ఆలోచిస్తే వాటర్ అనేది లైవ్లీహుడ్ ఫర్ మన అందరికీ. సో దాన్ని సం సంరక్షించుకోవడం, గ్రౌండ్ వాటర్ లెవెల్ ఇంక్రీజ్ చేసుకోవడం, వాటర్ కాలుష్యం తగ్గించడం, సో క్వాలిటీ, అవైలబిలిటీ, యాక్సెసిబిలిటీ అంటారు వాటర్లో, ఇవన్నిటి అన్ని యాంగిల్స్ ఆలోచిస్తూ we have to preserve water, we have to conserve water, we have to improve our water quality.
పిల్లలకు ఎక్కువ వస్తుంది. సో అది మనం తప్పకుండా పాటించాలి. ఒక్కరొక్కరు చేయడం కాదు, అందరు కలిసికట్టుగా ఉంటేనే ఏదైనా పాసిబుల్ అవుతుంది. సో thanks ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
ఆ ప్రాంతాల్లో చెత్తా చెదారం పేరుకుపోవడం, ఇటువంటి వాటి వల్ల వ్యాధులు సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి
చెప్పండి, ఎంతమంది ఉన్నారు కదా, మీ మాట వింటారు.
అంటే అందరు తడితే తడితే దయచేసి మీరు పని చేయాలి. అందరికి పుణ్యాలు ఉంటాయి. వేరు వేరు.
మోర్లు తీస్తాం.
మోరీలో ఏం దొరుకుతుంది మీకు?
ఈ డబ్బులు ప్లాస్టిక్ అవన్నీ తీసి వేరే సం సంచుల సంచుల వేస్తాం మేడం.
పడేసుకోవాలా అది మోరీలో?
వేరే వేరే సంచుల మేమే వేస్తాం మేడం.
ఇది ఇది వినండి, ఇది
అన్ని మూలల వారితో మేమే ఏరుకుంటాం లేస్తాం మేడం. ఇక
సో మీరు వాళ్ళకి ఏం చెప్తారు? ఇది చేయడం తప్పు కదా.
వెయ్య వెయ్యకుండా ఇక వాళ్ళు వెయ్యకుండా అన్నా కానీ వినరు మేడం. అన్నీ అన్నీ పిలుస్తారు అందులో.
బాగా
అందుకని ఇక ఏం చెప్తున్నాను, ఏం వాళ్ళని ఎన్నిసార్లు చెప్పినా వినరు మేడం.
ఇప్పుడు చెప్పండి, అందరికి గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి.
డబ్బలలో వేయమంటాం, సంచులలో వేయమంటాం, వేరే వేరే వేసుకోండి, మూలరాళ్ళు వేయకుండా అన్నా కానీ వేస్తారు మేడం.
ఇప్పుడు నుంచి వేసుకోరు, ఒక మాట ఇవ్వండి.
ఇప్పటి నుండి మాత్రం మూలరాళ్ళు వేయకమని మస్తు చెప్తున్నాం. అంత గలీజ్ ఉంటుంది, మేము కూడా మాకు కూడా విసుగు అనిపిస్తుంది కదా మేడం అని మేము కూడా మస్తు చెప్తున్నాం, బతిలాడి కూడా చెప్తున్నాం.
కరెక్ట్,
ఎంత చెప్పినా కానీ.
అవన్నీ వేరు వేరుగా వేసి మట్టి తీసి మీద వేస్తాం, గడ్డి కోసి పక్కకేస్తాం, మళ్ళీ తీసుకుపోయి ట్రాక్టర్లు వేసి అక్కడ పడేసేస్తాం. దయచేసి మీరు డబ్బాలు కవర్లు అవన్నీ వేసినా పర్వాలేదు, మేము తీస్తాం, కానీ ఇంకెయ్యరాని కూడా వెయ్యకండి. అదొక్కటి మా బాధ అంతే. మాకు కూడా పిల్లలు ఉన్నారు, మేము కూడా చదువుకోవాలి. మేము పదిహేను సంవత్సరాలు అవుతుంది పని చేయబడి, కానీ మేము మస్తు బాధపడుతున్నాం.
అవును,
కానీ అవి తీయాలంటే మాతోని అవుతుంది, చేస్తాం, కానీ మాకు ఆరోగ్యాలు బాగుండవు.
ఇవ్వండి.
దయచేసి మీకు అంత.
చేయించాలని, అదేవిధంగా సాయంత్రం వచ్చిన తర్వాత వాళ్ళకు స్నానాలు చేయించడం స్నానాలు చేయించడానికి ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయమని మాకు చెప్పడం జరిగింది.
ఎక్కడ పెట్టారు?
అది మేము ఆదేశ
సంసిద్ధంగా ఉన్నారు, కానీ ఎక్కడ ప్లాన్ చేస్తారు?
గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ లేకపోతే అంగన్ మన స్కూల్ కన్సర్న్ స్కూల్ టాయిలెట్స్
ఉందా టాయిలెట్స్? ఉందా అక్కడ? వాష్రూమ్స్ ఉందా?
ఇన్సూరెన్స్ కూడా మేడం మేము మూడు వందల ముప్పై రూపాయలు చేయమని చెప్పారు మీరు.
కంప్లీట్ అయిందా?
ఓకే.
తీసుకొచ్చి.
చప్పట్లు కొట్టండి.